శ్రీ వీరగంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని మల్కాట్పల్లి గ్రామంలో ఈవేళ సీనియర్స్ విభాగానికి నాలుగు జతలు పాల్గొన్నాయి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు భీముడు గిత్తల జత మొదటి పేరు నమోదు చేసుకోవడం జరిగింది. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా కంబైన్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. శివ రామ గిత్తల జత నాలుగో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఇప్పుడు రెండు గంటల పది నిమిషాలు అయింది. రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు రెడీగా ఉండాలి. ముందే చెప్తున్నాం. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చెన్నాంగులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాట్టు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్య. రైట్, రాదిస్తున్నాం. రెండు ముక్కల కల్లా రెడీగా ఉండాలా. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి. రెండు.
ఎంబీఎస్ఆర్ బుల్స్ రెండో జత.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం. నాలుగు.
నాలుగో జత.
శ్రీ మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు. మూడు. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవరపల్లి కాలనీ, తాడిపత్రి, అనంతపూర్ జిల్లా కంబైన్. వార్సులు గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు. ఒకటో జత రెడీగా ఉన్నారు.